హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మన ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత ఎంతోమందికి సక్సెస్ ఇచ్చిన బ్లౌజ్ కటింగ్ అయితే ఈరోజు చూపిస్తాను. ఈ కస్టమర్ అయితే ఫ్రంట్ పార్ట్ అనేది చెస్ట్ బాగా ఎక్కువ ఉంటుందన్నమాట. అయితే వీళ్ళకి ఫిట్టింగ్ ఇష్టపడతారు. క్రాస్ కటింగ్ పెట్టామనుకోండి, ఆ ఫ్రంట్ పార్ట్ అనేది బరువుకి కిందకి జారిపోతూ ఉంటుంది. వీళ్ళకి స్ట్రైట్ కటింగే కావాలి, కానీ పట్టేసినట్టు ఉండకూడదు అనమాట. చాలా మంది దగ్గరికి వెళ్ళారంట, కానీ అంత బాగా ఏం కుదరలేదంట. అయితే నేను ఫస్ట్ బ్లౌజ్ కుట్టిన తర్వాత అంతా బాగానే ఉంది, కానీ ఫ్రంట్ పార్ట్ కొంచెము టైట్గా అనిపిస్తుంది, ఏదైనా సొల్యూషన్ చూడని చెప్పారనమాట. నాకు అర్థమైపోయింది, వీళ్ళకి నడుము దగ్గర కొంచెం లూజ్ పెట్టాలన్నమాట. ఒక చిన్న టిప్ అయితే యూజ్ చేశాను, భలే పనిచేసింది. ఇప్పటికి 3 ఇయర్స్ అవుతుందండి. అంటే మనకి కస్టమరు ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఏదైనా ఒక చిన్న మెసేజ్తో వచ్చారనుకోండి, అంటే మిస్టేక్ ఇలాగా నాకు కొంచెం ఇలా ఉంది అనిపిస్తే మీరు నెక్స్ట్ దాంట్లో చేంజ్ చేసేయాలన్నమాట, అలాగే ఉంచకూడదు. సో నేను చేసింది ఏంటో చెప్తాను. ఇప్పుడు వరకు అయితే కస్టమర్ నా దగ్గర తప్ప ఎవరి దగ్గరికి వెళ్ళదు. 3 ఇయర్స్ అవుతుంది ఇప్పటికి, ఓకేనా. ఫస్ట్ వచ్చేసి 1 మీటర్ క్లాత్ని తీసుకుని నీట్గా ఐరన్ చేసేసుకుని ఇలాగా డబల్ ఫోల్డింగ్ చేసేసాను. అంటే మొత్తానికి 4 ఫోల్డింగ్ చేశాను హ్యాండ్స్ కట్ చేద్దామని చెప్పి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోయారు. తర్వాత వీళ్ళకి హ్యాండ్స్ షార్ట్ హ్యాండ్సే కావాలి. ఈ షార్ట్ హ్యాండ్స్లో వీళ్ళకి హ్యాండ్ హైట్ ఎంత వచ్చిందంటే ఒక 4 ఇంచెస్ కన్నా ఎక్కువ రాదండి. ఆర్మ్ లూజ్ మాత్రం 8వ నెంబర్ అనమాట. సో ఇది మీకు బాగా ఉపయోగపడుతుంది. 8వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వచ్చింది. హైట్ వచ్చేసి 5 ఇంచులు కూడా లేదు, అంటే 5 ఇంచులు కూడా హైట్ లేదు. చంక డౌన్ ఎంత తీసుకోవాలి? 5 ఇంచుల కన్నా తక్కువ ఉంటే హ్యాండ్ హైట్ అనేది ఇది ఎంత వచ్చింది నాకు 3.5 వచ్చిందన్నమాట. సగానికి మార్కింగ్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఖర్చులతో కలిపి ఎంతైతే హైట్ వచ్చిందో దాంట్లో సగానికి మార్కింగ్ వేసుకుంటే మీకు చంక డౌన్ అనేది వచ్చేస్తుంది. పట్టేటాలు అవి ఏమి ఉండవండి, కరెక్ట్గా సెట్ అయిపోతుంది. అంత చిన్న హ్యాండ్ పెట్టినప్పుడు పెద్దగా ప్రాబ్లం ఏం రాదు మీకు. 5 ఇంచుల కన్నా తక్కువ వస్తాయి, 3.5 4 ఇంచులు అలా వచ్చిందనుకోండి, సగానికి ఖర్చులతో కలిపి ఎంత వస్తుందో సగానికి మార్కింగ్ వేసేసుకుంటే మీకు చంక డౌన్ అనేది ఈజీగా వస్తుంది. ఆర్మ్ లూజ్ ఎంత వచ్చింది చూడండి, నాకు 8.7 వచ్చింది. సో మనకి ఇలా క్రాస్గా పెట్టేసుకుని మార్కింగ్ వేసేసుకుంటే సరిపోతుంది. ఇలా క్రాస్గా పెట్టుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసుకుని నాకు కొంచెం అతుకు పడుతుంది. స్ట్రైట్గా చూసుకోండి, ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, ఇలా ఒక లైన్ వేసేసుకోండి. అయితే దీనికోసం మళ్ళీ కరువు స్కేళ్ళు ఇవేం అవసరం లేదు, మొత్తం నార్మల్గా ఫ్రీ హ్యాండ్ తోటి మార్కింగ్ వేసేసుకోవాలి అంతే. మీరు 5 ఇంచెస్ కన్నా లేదంటే 5 ఇంచెస్ ఏదైనా సరే మీరు కొంచెం దాటిందంటే మీరు కరువు స్కేల్ అవన్నీ వాడాలన్నమాట. వీటికి అవసరం లేదు. సైడ్కి మనకి ఖర్చులకి క్లాత్ కావాలండి. సో ఇక్కడ నీట్గా కట్ చేసుకున్నాను, పక్కన పెట్టేశాను. అర్థమైంది కదా? 5 ఇంచుల కన్నా తక్కువ వస్తే మీకు ఖచ్చితంగా 3.5 4 ఇంచులు వచ్చింది. 5 ఇంచుల కన్నా తక్కువ వచ్చిందనుకోండి, మొత్తానికి అంటే బ్లౌజు హ్యాండ్ రెడీ అయిన తర్వాత 5 ఇంచుల కన్నా తక్కువ రావాలన్నమాట. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, 5 ఇంచుల కన్నా తక్కువ వచ్చిందనుకోండి, ఇక్కడ మార్కింగ్ వేసుకున్న తర్వాత ఖర్చులతో కలిపి చూసుకుని దాంట్లో సగానికి మీరు చంక డౌన్ తీసుకోవాలి. ఓకేనా? అర్థమైంది కదా? అర్థం కాకపోతే వెనక్కి వెళ్ళి చూడండి, కానీ అర్థం కాలేదని వదిలేయకండి వీడియోని. అలా వదిలేస్తే యూట్యూబ్లో టైలరింగ్ రాదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఏదైనా వీడియో అర్థం కాలేదని వదిలేస్తే యూట్యూబ్లో టైలరింగ్ నేర్చుకోవడం కష్టము. మీరేం చేయాలంటే వెనక్కి వెళ్ళి చూడాలి అంతే. నేను అలా చేసి నేర్చుకున్నాను.
ఇప్పుడు వచ్చేసి ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి. బ్యాక్ పార్ట్ కటింగ్ చేస్తున్నాను. కింద హైట్ వచ్చేసి ఒక 3/4 ఇంచ్ అయితే తీసుకున్నానండి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. వేసిన తర్వాత మనకి ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ వస్తుంది. 8.6కి 8.6, 8.7, 1 ఇంచ్ కప్పితే 9.7 అయితే వచ్చేసింది. ఓవర్ డీప్ అనమాట, బాగా డీపు. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. తర్వాత హైట్ ఎంత వచ్చిందో చెక్ చేసుకోండి. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, హైట్ బాడీ హైట్ ఎంత ఉందో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఇంకొక పావు ఇంచ్ అయితే తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇలా ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రైట్గా లైన్ అయితే వేసేసేయండి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. వేసిన తర్వాత నెక్ డీపు మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో నడుము ఎంత ఉందో దానికి సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకోండి. సో పైన కూడా చెస్ట్ లూజ్ మార్కింగ్ వేసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. మీకు నెక్ డీప్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. వీళ్ళకి నెక్ డీప్ 11.5, 12 ఇంచులు ఉంటుంది. మరి భుజాలు జారవక్కంటే వాళ్ళకి థ్రెడ్స్ పెట్టమన్నారు కాబట్టి మనకేం పెద్దగా టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు. వాళ్ళు థ్రెడ్స్ పెట్టమన్నారంటే మీరు బిందాస్గా కట్ చేసేయచ్చండి. వాళ్ళు థ్రెడ్స్ వద్దు అన్నారంటే ఖచ్చితంగా బ్రెయిన్ వాడాల్సిందే. ఫుల్ షోల్డర్ 5.5, ఓకేనా. చంక డౌన్ 6 ఇంచులు. పైన 5.5 తీసుకున్నాం కదా ఫుల్ షోల్డరు, చంక డౌన్ దగ్గర కూడా 5.5 తీసుకున్నాం అనుకోండి, అంటే డౌన్ దగ్గర కూడా మనకి ఫుల్ షోల్డర్ 5.5 తీసుకుంటే స్ట్రేట్గా లైన్ వస్తుంది. ఇలా ఎల్ షేప్ ఇచ్చేసుకుని ఇక్కడ ఎల్ షేప్ దగ్గర 1.5కి మార్కింగ్ వేసుకోండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని కరువు స్కేల్ తోటి మనకి కర్వ్ అనేది తీసేసుకోండి. ఇలాగా అలా నీట్గా కర్వ్ అనేది తీసేసుకోండి. తీసుకున్న తర్వాత షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఇలాగ రౌండ్ అనేది చెక్ చేసుకోండి. మనకి 8.7 అనేది మ్యాచ్ అయిపోయింది. నెక్ డీప్ దగ్గర 4 ఇంచెస్ తీసుకోండి. వీటికి మాత్రమే, అన్నిటికీ కాదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, వీళ్ళు ఓవర్ డీప్ కావాలంట. నెక్ విడత వచ్చేసి నేనైతే పాతకు 3 ఇంచులు తీసుకున్నాను పైన నెక్. అర్థమైంది కదా. యాక్చువల్గా ఈ సైజుకి 2.25 తీసుకోవాలి, నేను పాతకు 3 తీసుకున్నాను. షోల్డరు సన్నగా కావాలంట అందుకుని అయిపోయింది. పాతక్కువ 3 అంటే 2.75 అనమాట. మిగతాదంతా కూడా చిన్న షోల్డర్ కింద వదిలేశాను. కింద మాత్రం 4 ఇంచులు తీసుకున్నాను. వీళ్ళు కానీ నెక్ రౌండ్ కానీ కొంచెమైనా తక్కువ అయితే మాత్రం నన్ను విప్పి కుట్టమంటారండి. అలా ఉంటుంది అనమాట వీళ్ళతోటి. ఎంత ఓవర్ డీప్గా ఉంటే అంత ఇష్టము. ఇక్కడ నేను పాట్ నెక్ ఇస్తున్నాను. పైనుంచి 3 ఇంచులకు ఒక మార్కింగ్ వేసుకుని ఎక్కడైతే మార్కింగ్ వేసుకున్నా విడత వచ్చేసి ఒక హాఫ్ ఇంచు తీసుకున్నాను. ఓకేనా, ఇక్కడ అయిపోయింది. పైనుంచి 3 ఇంచులు, విడత వచ్చేసి హాఫ్ ఇంచు. ఇక్కడ కూడా కింద నుంచి 3 ఇంచులు తీసుకుని విడ్త్ అనేది హాఫ్ ఇంచు నా బయటకు పెట్టాను అనమాట. ఓకేనా, ఒకటి లోపలికి ఒకటి బయట పెట్టేసి ఇలా పాట్ షేప్ అయితే ఇచ్చేస్తున్నాను. ఇంకా పాట్ కావాలనుకుంటే ఇంకా దింపచ్చు, వీళ్ళకి ఇంత సరిపోతుంది, ఎందుకంటే నెక్ విడత ఎక్కువ ఇచ్చాం కదా. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. నడుము లూజు కూడా చెస్ట్ లూజు అంతే వచ్చిందండి. అంటే డాట్కి కోసం 1 ఇంచ్ కలుపుతాం కదా, 9.7 వచ్చింది. అటు ఒక హాఫ్ ఇంచ్ ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి 4 ఇంచులు తీసేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి.
ఇలాగా ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతేనండి. ఇలా మొత్తం కూడా ఇక్కడ కూడా అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేయండి. అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి మనకి స్ట్రేట్ కటింగ్ అంటే స్ట్రేట్గా వేసుకోవాలి. ఫ్రంట్ ఓపెన్ కాబట్టి మీరు ఏం చేయాలంటే ఫోల్డింగ్ ఉన్నది వైపు కాకుండా కోరాస్ ఉన్న వైపు పెట్టుకోవాలి బ్యాక్ పార్ట్ని. ఓకేనా? ఇలా పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకుంటేనే మీకు షేప్ బెల్ట్ క్లాత్ మిగులుతుంది. క్రాస్ కటింగ్కి స్ట్రేట్ కటింగ్కి మనకి క్లాత్ కావాలి అంటే ఖచ్చితంగా నేను చెప్పినట్టు చేస్తేనే క్లాత్ అనేది సేవ్ అవుతుంది. ఇలా పెట్టేసుకోండి. పెట్టుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ ఆధారంగా మొత్తం కూడా మార్కింగ్ వేసేసుకోండి. మనకి బ్యాక్ పార్ట్ ఎలాగుందో అలాగా స్ట్రేట్ ఇలా మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ కూడా అంతేలాగా ఇలా వేసుకున్న తర్వాత మనకి వీలర్ తోటి ఇలా నీట్గా ప్రెస్ చేసేసేయండి. వీలర్ తోటి ప్రెస్ చేసుకుంటూ వెళ్ళిపోతే మనకి నెక్ దగ్గర మనకి తెలుస్తుంది అనమాట. మీకు వీడియోలో కనిపించదు, నాకు అక్కడ ప్రెస్ చేసినప్పుడు ఆ ప్రెస్సింగ్ మార్క్స్ అయితే పడతాయి. సైడ్ జాయింట్ వైపుకి నేను 1 ఇంచ్ తీసుకుంటున్నానండి. వీళ్ళకి ఫ్రంట్ పార్ట్ చెస్ట్ హెవీగా ఉంటుంది. మనం బ్యాక్ పార్ట్ ఆధారంగా తీసుకుంటే ఫ్రంట్ పార్ట్ తక్కువ వచ్చేస్తుంది. ఒక 1 ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి. నెక్ డీప్ వచ్చేసి 7 ఇంచులండి. మంచిగా రౌండ్ తీసుకోవాలి. ఇది స్ట్రేట్ కటింగ్ కదా, లేకపోతే మనకి చెస్ట్ దగ్గర పట్టేస్తుంది అనమాట. ఇక చంక దగ్గర ఒక హాఫ్ ఇంచు లోతు తీసుకుని షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ హైట్ తీసుకోవాలి. అదేవిధంగా ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ కూడా తీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ హైట్ తీసుకునేటప్పుడు కొంచెం సాగదీస్తూ తీసుకోండి. అర్థమైంది కదా? అంటే మనకి ఇలా వదిలేయకూడదు అనమాట. నాకైతే 13.5 వచ్చింది. ఎందుకు కొంచెం సాగదీస్తూ తీసుకోమంటున్నాను అంటే ఇది స్ట్రేట్ కటింగ్ కదండి, మనకేమో ఇబ్బంది అయిపోతుంది. చెస్ట్ అనేది సాగకుండా పైకి ఎత్తేస్తుంది అనమాట స్ట్రేట్ కటింగ్ కాబట్టి. ఆల్రెడీ నాకు ఎక్స్పీరియన్స్ అయింది. కొత్తలో ఏం చేసేదానంటే స్ట్రేట్ కటింగ్ బ్లౌజ్ వచ్చినప్పుడు క్రాస్ కటింగ్ లాగే సాగదీయకుండా అలాగా అద్దినట్టు తీసుకునేదాన్ని. దానివల్ల ఏమయ్యేదంటే చెస్ట్ అనేది పైకి ఎత్తేసేదంట. అంటే షేప్ బెల్ట్ పైకి వెళ్ళిపోయి చెస్ట్ అనేది కనిపించేసేదంట. నాకు అప్పుడు అర్థమైందనమాట, ఇది క్రాస్ కటింగ్ కాదు కదా, సాగదు కదా, అందుకుని చెస్ట్ పైకి ఎత్తేస్తుందని చెప్పేసి నేనేం చేశానంటే అప్పటి నుంచి కొంచెం సాగదీస్తూ తీసుకుంటున్నాను అనమాట. బాగా సాగదీయటం కాదు, పట్టుకుని షోల్డర్ కుట్టు దగ్గర నుంచి మెయిన్ డాట్ వరకు తీసుకోవాలన్నమాట. ఇలాగా చూసుకోవాలండి. హైట్ వచ్చేసి 13.5కి పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసి కింద ఖర్చులతోకి 13.5కి అయితే మార్కింగ్ వేసేసాను. వేసిన తర్వాత ఇది పెద్ద సైజు బ్లౌజే, 8 మీద 7 గీతలు అంటే ఆర్మ్ లూజు పెద్ద సైజే. సో మన వైపు నుంచి నెక్ డీప్ 7 ఇంచులు తీసుకోండి. ఇలా షేప్ అనేది తిప్పేసేయండి.
ఇలా షేప్ అనేది తిప్పేసేయండి. తిప్పిన తర్వాత నెక్ దగ్గర నుంచి, ఓకేనా, ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకోవాలి. నేను చూపిస్తాను చూడండి. ఒకసారి నెక్ రౌండ్ కూడా చెక్ చేసుకోండి, ఎందుకన్నా మంచిది. నాకు మ్యాచ్ అయిపోయింది. నెక్ దగ్గర నుంచి కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకోండి. నెక్ దగ్గర నుంచి పట్టేసుకుని కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేయండి. కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేయండి. తర్వాత ఇక్కడ నుంచి మన వైపు నుంచి 2.5 ఇంచులకు మార్కింగ్ వేసుకోవాలి. డాట్కి డాట్కి మధ్యన ఖచ్చితంగా 1 ఇంచు ఉండాలి, అంతకంటే తక్కువ ఉంటే చెస్ట్ దగ్గర పట్టేస్తుంది వీళ్ళకి. తర్వాత వచ్చేసి హైటు, మెయిన్ డాట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఇలా షేప్ ఇచ్చేసేయండి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఈ రెండిట్ల మధ్యలో ఒక మార్కింగ్, ఈ రెండిట్ని బ్యాలెన్స్ చేసుకుంటూ మూడో డాట్ అనేది వేసేసుకోవాలి, అంతే. సో వీళ్ళకి స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఏ టిప్పు ఫాలో అవుతానో మీకు తెలుసా? మొత్తం కూడా అంతా సేమే ఉంటుంది. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఇప్పుడు 36 ఇంచులు వచ్చింది అనుకోండి ఎగ్జాంపుల్, అంటే నాలుగో భాగం 9 ఇంచులు కదా, 9 ఇంచులు 9 ఇంచులు అలా ఇవ్వకుండా నేనేం చేస్తానంటే బ్యాక్ పార్ట్లో 8.75 ఇస్తాను, 8.75. అదేవిధంగా ఫ్రంట్ పార్ట్లో 9.25 ఇస్తానమాట. అంటే ఒక పావు ఇంచ్ అనేది ఫ్రంట్ పార్ట్లో ఎక్కువ పెట్టి కట్ చేస్తాను, అది కుడతాను సైజ్ జాయిన్ చేసేటప్పుడు. అర్థమైంది కదా? 4 భాగాలు సమానంగా ఇవ్వను నడుము లూజు. ఫ్రంట్ పార్ట్లో ఎక్కువ నడుము లూజ్ ఇస్తే మనకి ఫ్రంట్ పార్ట్ లూజ్ వస్తుంది. లూజ్ వచ్చినప్పుడు వాళ్ళకి చెస్ట్ దగ్గర పట్టేయకుండా ఉంటుందన్నమాట. ఈ టిప్ అనేది వీళ్ళకు యూజ్ చేసినప్పటి నుంచి నా దగ్గరికి వస్తున్నారండి. వాళ్ళకి చెస్ట్ దగ్గర పట్టేదు, ఫ్రంట్ పార్ట్ జారదు, ఖచ్చితంగా పర్ఫెక్ట్గా నిలబడి ఉంటుంది అనమాట. ఈ టిప్స్ అనేవి కూడా అందరికీ వాడకూడదు. చెస్ట్ లేని వాళ్ళకి మాత్రం ఈ టిప్ వాడారంటే చెస్ట్ దగ్గర లూజ్ వచ్చేస్తుంది, మీరు ఎంత బాగా కుట్టినా లూజ్ వచ్చేస్తుంది. సో ఇప్పుడు మొత్తం కూడా మార్కింగ్ వేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని హైట్ ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసుకోండి. సైడ్ జాయింట్ హైట్ నాకైతే 3 ఇంచులు వచ్చింది. ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకున్నాను, 4 లేయర్స్ వస్తాయి మనకి. పొడుగు వచ్చేసి ఒక 11 ఇంచులు తీసుకున్నా కూడా ప్రాబ్లం లేదండి, 11 ఇంచులు తీసుకోవచ్చు. ఇలాగా ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా పొడుగు వచ్చేసి ఒక 11.5 ఇంచులు తీసుకోవచ్చు. సైడ్ జాయింట్కి 3 ఇంచులు, ఇక్కడ 3.5 ఇంచులు, వీళ్ళకి 3.5 ఉంది చూశాను ఖర్చులతో కలిపి. ఇక్కడేమో పాతకు 3 ఇంచులు అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే, ఇక్కడ కూడా అంతేనండి. ఇక్కడ కూడా నీట్గా కట్ చేసేయండి, అయిపోయింది. ఇప్పుడు మన ఒరిజినల్ క్లాత్ని పెట్టుకుని కట్ చేసుకోవాలి. ఇలా నీట్గా కట్ చేసేయండి. కట్ చేసిన తర్వాత ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకోవాలి. ఒరిజినల్ క్లాత్ మీద ముందుగా సెట్ చేసుకుని చూసుకోండి. సో నాకైతే ఈ క్లాత్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి పైపింగ్ క్లాత్ కోసం వాడతాను చూసారా, ఆ క్లాత్ అనమాట. అంటే వీళ్ళు బ్లౌజ్ కింద కుట్టించుకుంటున్నారు. హ్యాండ్ దగ్గర కట్ చేసాను. తర్వాత ఫ్రంట్ బ్యాక్ అదేవిధంగా షేప్ బెల్ట్ ఇలా నీట్గా పెట్టేసుకుని, అర్థమైంది కదండి. వీళ్ళకి ఫిట్టింగ్ రావడానికి నేను ఏం చేస్తానంటే నడుము లూజు 4 భాగాలు చేసేసి ఫ్రంట్ పార్ట్లో ఒక పావు ఇంచు ఎగస్ట్రా తీసుకుంటాను, బ్యాక్ పార్ట్లో ఆ పావు ఇంచు తక్కువ తీసుకుంటాను. అప్పుడు ఫ్రంట్ పార్ట్ దగ్గర లూజ్ వస్తుంది. చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి, బాగా హెవీగా ఉన్న వాళ్ళకి టిప్పు బాగా ఉపయోగపడుతుంది. అంతేనండి. ఇలాగ పెట్టేసుకుని కటింగ్ చేసుకున్నామంటే పర్ఫెక్ట్ ఫిట్టింగ్ తోటి మనకి బ్లౌజ్ అయితే రెడీ అయిపోతుంది. ఇదొక చిన్న టిప్పు, నడుము లూజ్ దగ్గర ఇదొక చిన్న టిప్పు నేను వాడటం వల్ల ఈ కస్టమర్ 3 ఇయర్స్ నుంచి నన్ను వదలరు అనమాట. వేరే వాళ్ళ దగ్గర కుట్టించుకుంటే అంట మళ్ళీ పట్టేస్తుంది అంట చెస్ట్ దగ్గర. వాళ్ళు ఎంత బాగా కుట్టినా కూడా పెద్ద పెద్ద షాపులో కూడా కుట్టించుకున్నారంటండి. మరి ఏంటో నాకు తెలియదు, వాళ్ళు ఎందుకు ఈ టిప్పు వాడలేదో నాకు నిజంగా తెలియదు. వాళ్ళు మాత్రం అన్నారండి, షాపులో కుట్టించుకున్నా కూడా నీ దగ్గర అంత కుదిరినట్టు నాకు ఎవరికీ కుదరలేదు. సో నేను లేకపోయినా కూడా వచ్చేదాకా ఆగుతారు కానీ బ్లౌజులు మాత్రం ఎవరికి ఇవ్వరండి. 3 ఇయర్స్ అయింది ఖచ్చితంగా. అందుకని వీళ్ళు వచ్చినప్పుడు ఖచ్చితంగా నేను తీసుకుంటాను, నో అని చెప్పను. మన దగ్గర అంత బాగా కుదురుతున్నాయి అన్నప్పుడు నో అని చెప్పకూడదు కదా. మీరు కూడా అలాగే మంచి మంచి టిప్స్ యూజ్ చేశారంటే ఒక్క కస్టమర్ కూడా మీ దగ్గరికి వెళ్ళరు. అందరూ మన దగ్గర రావాలని లేదు, కానీ వచ్చిన కస్టమర్లు మాత్రం మీరు వదులుకోకండి. ఓకేనా? ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.